మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మి మేడం, నేను వరంగల్ నుండి వచ్చాను.
వరంగల్ నుంచి వస్తున్నారు. ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు?
చాలా బాగుంది మేడం.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమ్మ నా పేరు వైటి ప్రసాద్ అమ్మ, ఈస్ట్ గోదావరి రాజమండ్రి నుంచి వస్తున్నాను.
ఓకే, రాజమండ్రి నుంచి వస్తున్నారు. సో మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు ఇక్కడ?
ఫుడ్ చాలా బాగుంది తల్లి, అన్ని రకాలుగాను సదుపాయం కూడా బాగుంది తల్లి. ఏది కూడా అన్నదాత సుఖీభవ అన్నట్లుగా అన్నదానం మాత్రం చాలా బాగుంది తల్లి, నెంబర్ 1 తల్లి.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు నిర్మల, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే నిర్మల గారు, మరి ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యాన మహా సంబరాలకు వస్తున్నారు?
8 సంవత్సరాల నుండి వస్తున్నాము.
8 సంవత్సరాల నుంచి వస్తున్నారు, అసలు గ్రేట్ అది. సో మరి ఇక్కడ ఈరోజు ఫుడ్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి, బాగుంది.
ఓకే
నా పేరు సౌజన్య, నేను ఉప్పల్ హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
ఓకే, మరి ఈరోజు ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా సూపర్గా ఉంది, చాలా బాగా చేస్తున్నారు అందరూ, చాలా అద్భుతంగా ఉంది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
యా, శరత్ కుమార్ అండి నా పేరు, హైదరాబాద్ నుండి వస్తున్నాను.
హైదరాబాద్ నుండి వస్తున్నారు. సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
చాలా బాగుందండి, ఇంత బాగా అరేంజ్మెంట్ చేస్తున్నారు ట్రస్ట్ మెంబర్స్కి thanks చెప్పుకోవాలి. అండ్ పత్రిజీ అనేవారు అనమాట, ఈ యాగంలో ఒక పూట భోజనం చేసినా కూడా వెజిటేరియన్స్గా మారుతారు అని చెప్పేసి. సో ఈ ఫుడ్కి అంత ఎనర్జీ ఉంటుంది. అంటే సార్ ఉన్నప్పుడు సార్ ఇక్కడ వడ్డించేవారు, తన చేతులతో వడ్డించేవారు అనమాట. సో అంటే ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుందండి, అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి.
ఏమి ఇబ్బంది నాకు ఆనందం వేస్తుంది మేడం.
పర్వాలేదు, ఏం అది కావద్దు. మరి ఇక్కడ భోజనం అంతా ఎలా ఉంది?
సూపర్గా ఉంది మేడం.
సూపర్ ఉందా? సో మరి వంటింటికి రెస్ట్ ఇచ్చారు కదా, ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా కనిపించింది మేడం. కూరలు కానీ అన్నం కానీ ఎంతో అద్భుతంగా ఉంది. నాకు మాటలు రావట్లా.
మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం అర్థమవుతుందండి. Thank you, thank you me experience share చేసిన.
క్వాలిటీతో ఇది చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ, ఆ పిరమిడ్ కేంద్రం కానీ, ఇక్కడ చేసే మార్నింగ్ సెషన్ కానీ చాలా బాగున్నాయండి.
మేడం ఇంట్లో కూడా ఉండవు మేడం, అంత రుచికరంగా బాగా ఉన్నాయి మేడం, టేస్ట్గా.
Okay
ఒక వసతి కానీ, తర్వాత వచ్చే లైన్ బై లైన్ కానీ ఎక్కడ ఇటువంటి సిస్టమ్ ఉండదు మేడం. ఒక చోట పప్పు, మొదట పప్పు అన్నము, తర్వాత సాంబార్ అన్నం, చాలా సూపర్ మేడం.
మంచిగా ఉందమ్మా, అన్నం కూడా మంచిగా ఉంది. ఇంతమందికి వడ్డించిన అన్నం మెత్తగా కాకుండా మంచిగా సప్లై మంచిగానే ఉంది. సప్లై చేసేవాళ్ళు కూడా మంచిగానే చేస్తున్నారు. ఈ కూరగాయలు కూడా రుచిగానే ఉన్నాయి.
okay okay
దాంట్లో మంచిగా సప్లై ఉంది. మంచిగా మంచిగా అన్ని మంచిగా నడుస్తున్నాయమ్మా.
పత్రి సారు వడ్డిస్తున్నట్లే ఉంది ఇక్కడ మాకు. అతను లేని లోటు కూడా మాకు తీరింది. నేను గత సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను.
okay
చాలా అద్భుతంగా భోజనాలు ప్రతి ఒక్కరికి ఆనందంగా మన ఇంట్లో ఏ విధంగా ప్రేమతో అయితే వండుతారో అలా జరుగుతుంది ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది మేడం.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు గొడవర్తి పిచ్చయ్య, గుంటూరు నుంచి వస్తున్నామ్మా.
ఓకే సార్, మరి ఫుడ్ తిన్నారు కదా, ఎలా ఉంది ఫుడ్ ఇక్కడ?
అద్భుతంగా ఉందమ్మా. అసలు అది నవ్వుతో నా భవిష్యత్తు ఇన్ని వేల మందికి ఆ పత్రిజీ సంకల్పం అంత గొప్పది కాబట్టి ఇంత బాగా జరుగుతుంది. కానీ నిమిత్త మాత్రులు ఎవరూ చేయలేరు ఇంత గొప్ప కార్యక్రమాన్ని. ఫుడ్ అద్భుతం అమ్మా, నభూతో నా భవిష్యతి. వాస్తవంగా అయితే ఒక కూర, ఒక సాంబారు, ఒక మజ్జిగ ఉంటే చాలు. కానీ పెళ్లి భోజనంలాగా స్వీట్లు కూడా ఇస్తున్నారు, ఫ్రూట్స్ కూడా ఇస్తున్నారు. ఇది చాలా చాలా గొప్ప విషయం అమ్మా.
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఓకే. సో మరి ఫుడ్ తిన్నప్పుడు ఎలా ఉంది ఇక్కడ? సాత్వికంగా ఉందా, ఎలా ఉంది?
బాగుంది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది కడ్తాల్.
ఓకే, మీ పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్ గారు, మరి ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో ఈరోజు?
బాగుంది మేడం.
చాలా బాగుందండి. అసలు పెళ్లి భోజనం లాగా 4 డేస్ నుంచి 5 డేస్ నుంచి వచ్చాను నేను.
ఓకే.
అసలు పోవాలనిపిస్తలేదు. అసలు ఎంత అద్భుతంగా అంటే మా వాళ్ళు కూడా చాలా మందిని తీసుకొచ్చాను నేను.
ఓకే.
అందరూ చాలా బాగుంది, చాలా బాగుంది, అసలు పోవాలా, అసలు పోవాలనిపిస్తలేదు, రేపు కూడా పోవాలనిపిస్తలేదు. కానీ పోతాం, పిల్లలకి స్కూల్ ఉన్నాయి కదా, కాలేజీలు ఉన్నాయి కాబట్టి పోవాలి ఇంకా.
ఓకే.
నా పేరు వినయ్, టేక్మాల్ నుంచి వస్తున్నాను.
ఓకే, మరి ఇక్కడ ధ్యాన మహాయాగంలో ఫుడ్ తిన్నావా? ఎలా ఉంది? ఇంటి ఫుడ్ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడ బాగుంది.
ఇక్కడ
బాగుంది, చాలా బాగుంది. పెళ్లి భోజనం తిన్నట్టు ఉంది. ఏ పూట కా పూట రుచిగా చాలా బాగుంది.
బాగుంది.
బాగుందా? అంటే బయట ఏమన్నా తినాలని అనిపిస్తుందా, ఇక్కడే బాగుందా?
ఇక్కడే బాగుంది.
ఇక్కడే బాగుందా?
నా పేరు గాయత్రి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ఈరోజు?
చాలా బాగుంది ఫుడ్. అంటే ఎంత టేస్ట్ అంటే వెరైటీస్ డైలీ ఒక వెరైటీస్ పెడతారు, సేమ్ పెట్టారు. మళ్ళీ స్పెషల్ అంటే హోటల్కి వెళ్ళి తిన్నంత టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ ఉంటుంది.
Okay, thank you. So మరి యూత్ అంటే బయట తినడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, నీకేమనిపించింది ఇక్కడ?
చాలా బాగుంది. అంటే వచ్చి ఎంజాయ్ ఒక ట్రిప్ లాగా ఉంది. ఇలా 1 వీక్ రావడము, ట్రిప్ లాగా ప్లాన్ చేసుకొని కూడా రావడం చాలా బాగుంది.
Okay, thank you, thank you. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
మనస్విని, హైదరాబాద్ నుంచి వస్తుంది.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ఈరోజు?
చాలా బాగుంది. రోజు ఒక్కొక్క వెరైటీ పెడతారు, అన్నీ బాగుంటాయి.
సో మరి అంటే లైక్ బయట ఫుడ్ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడదే బాగుంది.
ఇక్కడదే బాగుందా?
ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం, ప్రతి ఇయరు, ప్రతిరోజు అద్భుతంగా ఉంటున్నాయి. అసలు మేము మా ఇంటి దగ్గర ఫుడ్‌ని మర్చిపోయాము. ఇంటినే మర్చిపోయాం అసలకి.
ఓకే.
ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఈ ఫుడ్ తింటా కానీ, అది సాధ్యం కాదు కదా!
ఓకే.
అందుకని బాగా ఆస్వాదిస్తూ తింటున్నాం. ఆనందంగా తింటున్నాం. చాలా బావుంది. అసలు ముందు ఇంత ఏర్పాటు చేశారంటే ఇంతమంది జనానికి ఎంత ఊహించుకుంటేనే చాలా గొప్పతనంగా ఉంటుంది.
చాలా బాగుంది.
సో మరి నచ్చిందా? ఇంటికి వంటింటికి రెస్ట్ దొరికింది కదా.
<laughs> బాగానే మంచిగా ఉంది.
చాలా బాగుంది.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
జ్యోతి మేడం నా పేరు. ఆమన్గల్ నుండి వస్తున్నాను.
ఓకే, ఆమన్గల్ నుండి వస్తున్నారు. సో మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు ఇక్కడ?
మంచిగానే ఉంది. ఇంతమందికి అన్నదానం పెట్టడం అంటే చాలా గొప్ప విషయం.
Thank you madam, thank you me experience share చేసినందుకు thank you.